నిత్యయవ్వనంగా ఉండాలంటే పాటించవలసిన ఆరోగ్య సూత్రాలు. సూర్యోదయానికి ముందే నిద్ర లేచేందుకు ప్రయత్నించండి. ఉదయం నిద్ర లేవగానే పరగడుపున రెండు లేదా మూడు గ్లాసుల గోరువెచ్చటి మంచి నీటిని సేవించండి. ప్రతిరోజు కనీసం పదిహేను నిమిషాల పాటు యోగాసనాలు లేదా వ్యాయామం చేయండి. రోజుకి ఒక యాపిల్ తింటే డాక్టర్ల దగ్గరికి వెళ్లే అవసరం ఉండదు. రోజుకి ఒక గ్లాసు నిమ్మకాయ రసం తాగితే శరీరంలో కొవ్వుని తీసేస్తుంది. రోజుకి ఒక కప్పు పాలు త్రాగితే ఎముకలు దృఢంగా ఉంచుతుంది. రోజుకి మూడు లీటర్లు నీరు త్రాగితే రోగాలు దరిచేరవు. నీళ్లలో నానబెట్టిన ఖర్జూరాలను పరగడుపున రోజు మూడు తింటే కొవ్వు కరిగిస్తుంది, ఎముకలను దృఢపరుస్తుంది, నాడీ వ్యవస్థను బలోపేతం చేస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, శరీరానికి కావలసిన ఐరన్ను అందిస్తుంది. కేవలం రెండు అరటిపండ్లు తింటే తొంభై నిమిషాల పాటు వ్యాయామం చేయగలిగేంత శక్తి వస్తుంది. నిద్రపోయే ముందు కీరదోసకాయలు తింటే ఉదయం లేచేటప్పుడు ఎంతో రిఫ్రెష్గా ఉంటుంది. ఎలాంటి తలనొప్పి ఉండదు. ఆహారంలో వెల్లుల్లిని క్రమం తప్పకుండా వాడేవారికి ఎప్పటికీ ఎముకల బలం తగ్గదు. వాము నిప్పులపై వేసి ఆ పొగను మాటిమాటికి పీలుస్తుంటే జలుబు పూర్తిగా తగ్గిపోతుంది. ప్రతిరోజు భోజనం తర్వాత కొద్దిగా బెల్లం తినడం వల్ల జీర్ణశక్తి పెరగటమే కాకుండా రక్తం వృద్ధి చెందుతుంది. వారానికి రెండు లేదా మూడు సార్లు బీట్రూట్ని తినడం వల్ల శరీరంలో కొత్త రక్తం ఉత్పత్తి అవుతుంది. ప్రతిరోజు నీళ్లలో తులసి ఆకులను వేసుకొని తాగితే గొంతు ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. పెద్ద ఉల్లిపాయ, ఉప్పు కలిపి నూరి దానికి పంటికి వేసి రుద్దితే పండ్ల వెంట కారే రక్తం ఆగిపోతుంది. రోజు రెండు అంజీర పండ్లను భోజనానికి ముందు తింటే రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి. అల్లం రసంతో కాస్త తేనె కలిపి తిన్నట్లయితే రక్తంను శుభ్రపరచును. తినే ఆహారంలో కాస్త ఎక్కువ ఉల్లిపాయలు, వెల్లుల్లి కలిపి తిన్నట్లయితే శరీరంలోని కొవ్వు కరిగిపోతుంది. పల్లీలు, బెల్లం కలిపి తింటే రక్తం శుద్ధి అవుతుంది మరియు రక్తహీనత సమస్యలు తొలగిపోతుంది. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వల్ల గుండె జబ్బులు, పక్షవాతం, కిడ్నీలో రాళ్ళు, ఎముకలు పటుత్వం కోల్పోవడం, ఊబకాయం వంటి సమస్యలు ఏర్పడతాయి. ఉసిరి లేదా త్రిఫలతో కూడుకున్న నీటిని సేవించండి. వారానికి ఓ రోజు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నించండి. ఉపవాసం ఉన్న రోజులు కేవలం నీటిని లేదా పండ్లను మాత్రమే సేవించండి. మీరు తీసుకునే భోజనంలో పులుపు, మిర్చి మసాలాలు, చక్కెర, వేపుడు పదార్థాలను దూరంగా ఉంచండి. భోజనం చేసే సమయంలో మౌనంగా భుజించండి. మీ ఆహారంలో పండ్లు, కూరగాయలు, పప్పు దినుసులు ఉండేలా చూసుకోండి. మొలకెత్తిన గింజలు తరచూ తీసుకునేందుకు ప్రయత్నించండి. ఉదయం, రాత్రి పడుకునే ముందు తప్పనిసరిగా పళ్ళు తోముకోవాలి.
సమయానుసారం భోజనం చేయాలి. రాత్రి ఆలస్యంగా భోజనం చేయకండి. రాత్రి ఎక్కువసేపు మేలుకోకండి. దీంతో ఆరోగ్యం పాడవడమే కాకుండా ఉదయం ఆలస్యంగా నిద్రలేసే అవకాశాలు ఎక్కువ. పైగా మరుసటి రోజు చేయవలసిన పనులు ఆలస్యంగానే ప్రారంభమవుతాయి. మానసికంగా ఒత్తిడి పెరిగితే పలు జబ్బులకు ఆహ్వానం పలికినట్లవుతుంది. ఒత్తిడిగా అనిపించినప్పుడు మీకు ఇష్టమైన సంగీతం లేదా పుస్తక పఠనం చేస్తే చాలా మంచిది. ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు ఇచ్చే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. Thank you for watching.